ఆర్య వైశ్యులకు న్యాయం చేసింది మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి అని ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్ తెలియజేశారు.
ఒంగోలులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కొంతమంది కావాలని బాలినేనిపై దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. ఆర్య వైశ్యులకు బాలినేని చేసిన ద్రోహం ఏమిటని ప్రశ్నించారు. tdp మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆర్య వైశ్యులకు చేసిన న్యాయం ఏమిటో చెప్పాలన్నారు.
వైశ్యభవన్లో ఒక మీటింగ్ పెడితే దాన్ని కూడా రాజకీయం చేస్తారు. బాగుండి శ్రీనివాసరెడ్డి గారు 3 సార్లు వచ్చారు. ఈదరాయుడు బాబు ఎన్నిసార్లు వచ్చారో కూడా తెలియదు. వాళ్ళు నాయకులు వస్తుంటారు, దాన్ని రాజకీయం చేస్తూ ఎన్నిసార్లు పిలవలేదు నాయకుల్ని. ఇంత నీచంగా కులాన్ని కూడా భ్రష్టు పట్టించే విధంగా నీతి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఒక ఆరు వయసులో ముగ్గురు పోయారు, వాళ్ళంతా కూడా ఏదో అసలు ఒంగోలు వయసులంతా పోతుంది. మీరు ముగ్గురు పోతే 200 మంది ఇక్కడ చేరారయ్యా, మాకేమి ఇబ్బంది లేదు. ఒక నాయకుడు చెబుతాడు అసలు దామచర్ల జనార్దన్ అసలు ఏమి చేశాడు అని, అసలు ఏమి చేశాడో మాకు తెలియదు. అదేమంటే చెన్నకేశవ స్వామి గుడి చైర్మన్ ఇచ్చారంట. అబ్బా ఏం చెప్పాము నాయన. లేదా సూపర్ బజార్ చైర్మన్ ఒకటి ఇచ్చారంట. ఆ సూపర్ బజార్ చైర్మన్ ఇచ్చింది దామచర్ల జనార్దన్ వేరే వ్యక్తి అందరికీ తెలుసు. చెన్నకేశవ స్వామి గుడి ఒక్కటి ఇచ్చి దానికి ఓ అమ్మ ప్రెస్ మీట్లు. ఇంకా వాసన గురించి చెప్తాం పోతే ఒంగోలు ఆర్యవైశ్యులకి వారు మీ అందరికీ తెలుసు, ఆరామ క్షేత్రం ఇవ్వటం జరిగింది, గోశాల సమస్య తీర్చడం జరిగింది, కొనిజేటి రోసయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు పొట్టి శ్రీరాములు విగ్రహానికి 52 సంవత్సరాల నుంచి రెండో లేదని అడిగితే పొట్టి శ్రీరాములు విగ్రహం కూడా ఒంగోలు ఏర్పాటు చేయడం జరిగింది. కాంప్లెక్స్లో ఆర్యవైశ్యుడి షాప్ మొన్నగా కాలిపోతే 10 లక్షల రూపాయల డబ్బులు ఇవ్వటం జరిగింది. ఇంకొకటి ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ తెలుగుదేశంలో ఈ కొత్తగా చేరిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ నిన్న వాసన వైశ్యభవన్లో ఒక మంచి విషయం చెప్తాం జరిగింది. ఆర్య వైశ్యులకి ప్రతిరోజు కూడా 10 మందికి VIP break దర్శనం ప్రతిరోజు పెడతా అని వారు వాగ్దానం చేయడం జరిగింది. మీకు దమ్ముందా మీ జనార్దన్కి?